విజయవాడ సున్నపు బట్టీల సెంటర్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో ఓ కుటుంబానికి సంబంధించినటువంటి ఇంటిపై కొండ చర్యలు విరిగిపడగా ఒకరు మృతి చెందారు. శిథిలాల కింద కుటుంబ సభ్యులు ఇరుక్కుపోయారు. రెస్క్యూ టీమ్స్ ముగ్గురిని బయటకు తీశారు. ఇంట్లో మరో ఇద్దరు చిక్కుకున్నారు. రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. విజయవాడ సున్నపు బట్టీల సెంటర్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఓ ఇంటిపై కొండ చర్యలు విరిగిపడగా ఒకరు మృతి చెందారు. శిథిలాల కింద కుటుంబ సభ్యులు ఇరుక్కుపోయారు. రెస్క్యూ టీమ్స్ ముగ్గురిని బయటకు తీశారు. ఇంట్లో మరో ఇద్దరు చిక్కుకున్నారు. రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ఇటు విజయవాడ సున్నపు బట్టీల సెంటర్లో కొండచర్యలు విరిగిపడినటువంటి పరిస్థితి ఉంది. స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ సంఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పరిస్థితి కూడా కనబడుతోంది. అండ్ పోలీసులు అలాగే మిగతా రెస్క్యూ టీం అంతా కూడా అక్కడ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి అమరావతి బ్యూరో సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఎంతసేపు పట్టే అవకాశం ఉంది రెస్క్యూ ఆపరేషన్ కొనసాగడానికి?
సునీల్, మనం చూస్తున్నట్లయితే ఏదైతే విజయవాడలో భారీగా ఉన్నటువంటి పరిస్థితి, వర్ష పరిస్థితి అయితే మాత్రం చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఏదైతే సున్నబట్టీల సెంటర్ ఏదైతే ఉందో, ఈ సున్నబట్టీల సెంటర్ లో మొగల్రాజపురం ఇళ్ల పై చర్యలు, కొండ చర్యలు విరిగిపడడంతో పలువురికి శిథిలావస్థ కింద కూడా చిక్కుపోయినటువంటి పరిస్థితి, ఒకడు మృతి చెందినటువంటి పరిస్థితి. అదేవిధంగా రెస్క్యూ టీం అయితే అక్కడ చేరుకోవడం జరిగింది. ఉదయం నుంచి కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గద్దె రామ్మోహన్ రావు మరియు రెస్క్యూ టీం కూడా అనేక చర్యలు చేస్తున్నప్పటికీ కూడా ఈ వర్షం కారణంగా సహాయ చర్యలు అయితే మాత్రం మందకొడిగా సాగుతున్నటువంటి పరిస్థితి. ప్రయత్నం లోపం లేకుండా సహాయ చర్యలు చేస్తున్నప్పటికీ కూడా పైనుంచి పడుతున్నటువంటి వర్షం నీరు ఆధారంగా మళ్ళా ఆ పక్కన ఉన్నటువంటి కొండ చర్యలు చిన్న చిన్నగా విరిగిపడడంతో సహాయ చర్యలు అయితే వాటిని క్లియర్ చేసే క్రమంలో, వీరిని కాపాడే క్రమంలో అక్కడ రెస్క్యూ టీం కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. మరి కొద్దిసేపట్లో మాత్రం ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి వారిలో ఒకరు మృతి చెందగా దాంట్లో సంబంధించి ఘటన వీరిలో నలుగురికి గాయపడగా ఒకరు మృతి చెందగా మరో ఇద్దరిని అయితే రెస్క్యూ టీం అయితే కాపాడే ప్రయత్నం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే అంబులెన్స్ ద్వారా కూడా గాయపడినటువంటి వారిని బయటకు తీసుకొచ్చి హాస్పిటల్ కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇక్కడ విజయవాడలో చూసుకున్నట్టయితే మాత్రం కొండ తీర ప్రాంతాలే కాకుండా చుట్టుపక్కల విజయవాడ సిటీలో కూడా కారు కూడా కదలలేనటువంటి పరిస్థితి, బైక్ అయితే పూర్తిగా రోడ్ల మీద నిలిచిపోతున్నటువంటి పరిస్థితి. మనం ఇదే విధంగా చూసుకున్నట్లయితే విజయవాడ బస్ స్టాండ్ దగ్గర 2 బస్సుల్లో 50 మంది ప్రయాణికులు కూడా చిక్కుకుపోయినటువంటి పరిస్థితి. మొత్తం మీద విజయవాడ ఏదైతే బస్ స్టాండ్ దగ్గరలో ఉన్నటువంటి రైల్వే ఫ్లైఓవర్ కింద అయితే మాత్రం పూర్తిగా వాహనాలు నిలిచిపోయి బస్సులు సుమారు 5 నుంచి 6 బస్సులు మరియు 3 లారీలు కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి. బెంజ్ సర్కిల్ వద్ద అయితే భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడినటువంటి పరిస్థితి. అదేవిధంగా రామవరప్పాడు మరియు ఇతర ప్రాంతాల్లో అయితే అసలు పూర్తిగా వాహనాలు అడుగు కూడా ముందుకెళ్ళినటువంటి పరిస్థితి. చుట్టుపక్కల ఏదైతే నేషనల్ హైవేస్ తో పాటు మొత్తం అన్ని కూడా పూర్తిగా విజయవాడ చుట్టూ విజయవాడ మొత్తం కూడా వర్షపు నీటితో మునిగిపోయినటువంటి పరిస్థితి. ఎవరు కూడా బయటికి రావద్దంటూ కూడా పోలీసులు ఇప్పటికే ఉన్నత విఐపీలు కూడా ఏమైనా ఉన్నట్లయితే కనుక తమ తమ పనులు వాయిదా వేసుకోవాలంటూ కూడా అత్యవసర ఎమర్జెన్సీ అయితే తప్ప బయటికి ఎవరు రావద్దని కూడా ఇక్కడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఆంక్షలు కూడా విధించడం జరిగింది. ఇప్పటికే ట్రాఫిక్ చాలా విధాలుగా మళ్లించినప్పటికీ కూడా ఈ ట్రాఫిక్ కూడా మళ్ళనటువంటి పరిస్థితి. మొత్తం మీద విజయవాడలో మాత్రం భారీ ఈ వర్షం అయితే భారీ నష్టాన్ని కలిగించిందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఒకరు ఈ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడడంతో ఒకడు మృతి చెందగా 5గురికి అయితే గాయాలైనటువంటి, 6గురికి అయితే గాయాలైనటువంటి పరిస్థితి. ఇంకా సహాయ చర్యలు కొనసాగుతున్నాయి, ఇంకెవరు ఉన్నారేమో అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది సునీల్.
రైట్ సాంబశివరావు, అయితే ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా అటు ఎన్టీఆర్ జిల్లా ఇటు కృష్ణా జిల్లా రెండు జిల్లాల్లో కూడా ఎడతెరుపు లేకుండా చాలా విస్తారంగా అలాగే భారీ వర్షం పడినటువంటి పరిస్థితి కనబడుతోంది రాత్రి నుంచి. ఈ నేపథ్యంలో దాదాపు దగ్గర దగ్గర విజయవాడ మొత్తంలో కూడా 100కు పైనే మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి కూడా కనబడుతోంది. ఈ క్రమంలో ఇది అసలు ముందస్తుగా సూచనలు ఏమైనా జారీ చేశారా కొండ ప్రాంతాల ప్రజలకి? లేదు అటువంటి ఏమన్నా అటువంటివి ఏమీ జారీ చేయలేదని ఏమన్నా ప్రజలు చెప్తున్నారా? ఏమి వచ్చినాయి అప్డేట్స్, విషయాలు ఏమి వచ్చినాయి బయటికి?
మనం చూసుకున్నట్లయితే కనుక సునీల్, ఏదైతే ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఎన్టీఆర్ డిస్టిక్ వరకు మనం చూసుకున్నట్లయితే కనుక 260 మిల్లీమీటర్ వర్షం పడినట్టు కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఉమ్మడి కృష్ణా జిల్లా ఓన్లీ కృష్ణా జిల్లా వరకు వచ్చేసరికి 98% అంటే టోటల్ రెయిన్ ఫాల్ వచ్చేసరికి 1078% అక్కడ వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఇంకా మనం చూసుకున్నట్లయితే కనుక ఈ కొండ ప్రాంత చర్యలు, కొండలు మరియు ఈ ఉన్న వాగులు ఉన్నటువంటి ప్రదేశాల్లో ఇప్పటివరకు కూడా అంటే ముందస్తుగా ఎటువంటి వాతావరణ శాఖ వారు హెచ్చరించిన హెచ్చరికలు తప్ప అధికారికంగా ఎవరు కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేసినట్లయితే కనుక ఇలాంటి జరిగేది కాదు. ముఖ్యంగా ఏదైతే ఇంత భారీ వర్షాన్ని అయితే కూడా ఎవరు కూడా ఊహించినటువంటి పరిస్థితి. రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షం తర్వాత అధికారులు అప్రమత్తమై అధికారులు పలు సూచనలు సలహాలు ఇస్తూ ప్రచార మాధ్యమాల ద్వారా ఇప్పుడు సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు పూర్తిగా కనబడుతున్నటువంటి పరిస్థితి. దీంట్లో భాగంగానే వాహనదారులకు కూడా ఎవరు బయటికి రావద్దని చెప్పడం, విఐపీలు ఎవరు కూడా బయటికి రావద్దని చెప్పడం, అదేవిధంగా పోలీసుకు సంబంధించినటువంటి వారందరూ కూడా రోడ్లపై నుండి ట్రాఫిక్ నియంత్రణ చేసే క్రమం కావచ్చు, ఎక్కడైతే కొన్ని చోట్ల మనం చూసుకున్నట్లయితే మెయిన్ రోడ్లు కావచ్చు, కొండ ప్రాంతాల్లో కొండలు విరిగిపడే ప్రదేశాల్లో కావచ్చు, అక్కడ వాటర్ గుంటల్లో ఇరుక్కుపోయిన చోట ఫైర్ ఇంజిన్ ద్వారా కూడా అక్కడి నుంచి వాటర్ షిఫ్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి.
Right
ఇవన్నీ కూడా విజయవాడలో ఉన్నటువంటి పరిస్థితి Sunil.
right Sambasivarao, keep updating Sambasivarao, thank you. ఇక హైదరాబాద్ బంజారా హిల్స్లో కారు